ఎన్టీఆర్ జిల్లాలో నూట ఎనభై తొమ్మిది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. విజయవాడలోని అన్ని సెంటర్లలో మంచాలు, దుప్పట్లు, మందులు, అవసరమైన నిత్యావసరాలు సిద్ధం చేశారు. ఇక కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి సమీక్ష నిర్వహిస్తున్నారు. సహాయక చర్యల కోసం కమాండ్ కంట్రోల్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారు. విజయవాడలోని నలభై ఒక్క పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా లోతట్టు కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను తరలించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ నోడల్ ఆఫీసర్లకు బాధ్యతలు అప్పగించారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
తుఫాన్ ఎఫెక్ట్ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అప్రమత్తమైంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తుంది. అందులో భాగంగానే ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా అలాగే విజయవాడ నగర వ్యాప్తంగా కూడా పునరావాస కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్నటువంటి ఒక పునరావాస కేంద్రంలో ఉన్నాం. మనం చూడొచ్చు, ప్రస్తుతం పునరావాస కేంద్రాల వద్ద ఇటు మెడికల్ టీములతో పాటుగా ఎవరైతే తుఫాన్ కారణంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఉంటారో వారికి సంబంధించి పూర్తిగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసింది. అక్కడ వారు ఉండేందుకు ప్రత్యేకంగా నివాసాలకు తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లను చేసింది. వారిని రీహాబిలిటేషన్కి తరలించి ముఖ్యంగా కొండ ప్రాంతాలతో పాటు లోతట్టు ప్రాంతాల్లో ఈ తుఫాన్ కారణంగా ఎఫెక్ట్ అయ్యేటటువంటి ప్రాంతాల వారందరినీ కూడా ఈ యొక్క ఈ తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి ఏవైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారో ఆ కేంద్రాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం ఆ తుఫాన్ ఎఫెక్ట్ విజయవాడ నగరంలో ప్రారంభమైంది. దాదాపు గత అర్ధరాత్రి నుంచి కూడా చిరుజల్లులతో ప్రారంభమయ్యి ప్రస్తుతం ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా కొండ ప్రాంతాలు కావచ్చు, అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉంటారో వారు ఇబ్బందులు పడుతున్నారన్న ఆ విషయం తెలియగానే వారిని నేరుగా అక్కడి నుంచి తరలించి పునరావాస కేంద్రాల్లో వారికి ఆశ్రయం కల్పించున్నారు. వారి కోసం ప్రత్యేకంగా ఆ మెడికల్ టీములతో పాటు అలాగే రెవెన్యూ, ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి టీంలు, అలాగే ఫుడ్ లాంటివి మొత్తం కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు వారి పరిస్థితిని మానిటర్ చేసేందుకు టీములు కూడా ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అప్రమత్తం కావడంతో పాటు ప్రజలకు నిరంతరం కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసి అక్కడి నుంచి సమాచారాన్ని కూడా అందిస్తారు. ప్రస్తుతం ఒక విజయవాడ నగరంలోనే నలభై ఒక్క పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్తో పాటు విజయవాడ మున్సిపల్ కమిషనర్ స్వయంగా అప్పటికప్పుడు పరిస్థితిని మానిటర్ చేస్తున్నారు. దాదాపు నలభై ఒక్క పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లను అయితే సిద్ధం చేశారు. కెమెరా పర్సన్ నరసింహతో వసంత్, TV nine, Vijayawada.